ఓం కకార రూపిణ్యై నమః. మళ్ళీ ఇంకోసారి మంత్రోచ్చారణ చేసుకుందాం. ఓం కకార రూపిణ్యై నమః. అమ్మవారికి అనేక దివ్య మంత్రాలు ఉన్నాయి. అందులో పంచదశి అని ఒక మహామంత్రం ఉన్నది. ఈ పంచదశి మహామంత్రంలో మొట్టమొదటి అక్షరం కకారం. ఆ కకార రూపంలో అమ్మవారు ఉన్నది. అనగా కకార రూపంలో ఉంటే అర్థం ఏంటి? క అనే అక్షరం ఎలా ఉంటుందో అలా ఉండే ఒకానొక వీణ ఉన్నదట. ఆ వీణ మధ్యలో కొలువై ఉంటుంది అమ్మవారు అని మనకి హయగ్రీవుడికి స్వయంగా అమ్మవారు చెప్పింది. హయగ్రీవుడు అగస్త్యునికి చెప్పాడు. కక క అనే అక్షర రూపంలో ఉంటుందని ఒక అర్థం. క అనే అక్షరం బీజం. అది ఈ బీజస్వరూపిణి అమ్మ ఈ ఆకారంలో ఉండే వీణ మధ్యలో ఉంటుందని ఒక అర్థం. మొత్తం మీద పంచదశి మహామంత్రంలో మొదటి అక్షరం అమ్మవారి రూపము అన్నమాట, కకార రూపిణి అంటే.